నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వం నారాయణార్పణమస్తు. కర్కాటక రాశివారు పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాల వారు కర్కాటక రాశిలోకి విచ్చేస్తారు. కర్కాటక రాశి వారికి మే నెల అటు ఇటు లేనటువంటి వ్యవస్థలోనే ఎందుకున్నాము, ఎందుకు లేము, అసలు మనమేమిటి అనేటువంటి ప్రశ్నార్థకమైనటువంటి వ్యవస్థ మే నెల జరుగుతుంది.
డైలమాలో ఉంటారు ఓవరాల్గా వీళ్ళు.
అలాగనే చెప్పాలి. అంటే ఏంటంటే తనకి ఏమీ అర్థం కాదు, కానీ ఏదో చేస్తున్నాడు,
ఏ నిర్ణయాలు తీసుకోలేరు సరిగ్గా,
తీసుకోలేడు. అలాగని చెప్పి తను తీసుకున్న నిర్ణయం ఖచ్చితమైన విషయం కూడా అతనికి అర్థం కాదు.
సరైన దారిలో వెళ్తున్నామా లేదా, ఏ క్లారిటీ ఉండదు,
అది ఎవరిని కూడా అడగడు. అరే నేను ఆలోచించేది ఖచ్చితమేనా అని పక్క వాళ్ళ సలహా అడిగా మంచో చెడో అని చెప్తాడు, అది కూడా ఈయన తీసుకోడు. ఎందుకు అనంటే కర్కాటక రాశి వారికి మే నెలలో ఇబ్బందిదాయకమైన శని త్రికోణంలో చూడటం వల్ల ఏ ఆలోచన యుక్తాన్ని ఎవరితో నుంచి కూడా సంప్రదింపులు చేయనివ్వడు. భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా నడుస్తుందంటే నడుస్తుందన్నట్టుగానే నడిపిస్తారు వ్యవస్థని. స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఏదో ఆలోచిస్తుంటారు, ఏం ఆలోచిస్తుంటారో ఏం లేదు అనేటువంటి వ్యవస్థలో నడుస్తూ ఉంటుంది మే అంతా కూడా. రుణాన్ని తీర్చేటువంటి అవకాశం పూర్తిగా మే నెలలో మీరు ఎక్కడ దగ్గర పెద్ద మొత్తంలో అప్పు తెచ్చుకుంటే కనుక అందులో సగాన్ని, చిన్న మొత్తంలో అప్పు తెచ్చుకుంటే కనుక పూర్తిగాను తీసేస్తారు. ఆ ఒక్క అవకాశం మే నెలలో కనబడుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ తను తీసుకున్నటువంటి సబ్జెక్ట్ కానీ ఏదన్నా సరే నేను ఖచ్చితమైన తీసుకున్నానా అనే డైనమాలో మాత్రం ఉంటూనే ఉంటాడు. బుధుడు వక్రస్థితిలో, శనీశ్వరుడు త్రికోణంలోనూ ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి మానసిక సంతోషం ఉండదు, శారీరకమైన సంతోషం కలుగుతుంది. ఆనందాల్లో ఆహ్లాదంలో పాల్గొంటారు. కానీ మైండ్ మాత్రం ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. మే అంతా కూడా
దాన్ని ఆస్వాదించలేరు సరిగ్గా వీళ్ళు.
ఆస్వాదిస్తూనే ఉంటారు, ఆస్వాదించారు. తామరాకు మీద నీటి బొట్టు అన్నట్టుగా ఉంటుంది, ఉన్నట్టే ఉంటుంది కానీ అంటుకోదు. ఆ 10 నిమిషాలే, కానీ బయటకు వచ్చిన తర్వాత వెంటనే మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది తన యొక్క మొత్తం వ్యవస్థ. స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క భుజాలకు సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంతకుముందు మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో దాని గురించి చిన్న చికాకులు అనేటువంటి ఏర్పడతాయి. అంటే అదేదో కేసులో ఉండడమనో, లేకపోతే దాని మీద బినామీ పేరు ఉందనో, ఇలాంటి విషయాలు తెలుసుకునేటువంటి అవకాశం మే నెలలో కర్కాటక రాశి వారికి కనబడుతుంది. మనసు చికాకుయుక్తమైనటువంటి వ్యవస్థను ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే,
అనవసరంగా పెట్టాము అప్పుడు పెట్టుబడి, ఎందుకు ఇలా జరుగుతోంది, నాకే ఎందుకు జరుగుతోంది, ఈ యొక్క విషయాన్ని ఏర్పరుస్తూ ఉంటారు కర్కాటక రాశి వారు.
ఇక సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కూడా నేను ఈ రంగంలో ఉండడం ఖచ్చితమేనా, రంగం మారిపోదామా, నాకు ఎందుకు నన్ను ఎవరు గుర్తించట్లేదు అనేటువంటి వ్యవస్థలోకి ఏర్పడుతుంది.
ఎప్పటి నుంచో ఉన్నాము, ఏ అవకాశాలు రావట్లేదు, నిరాశ పడిపోతూ ఉంటారు.
వెళ్ళిపోదామా, లేదు చూద్దాం అని మళ్ళీ తనలో తను ధైర్యం తెచ్చుకోవాలి తప్ప ఇది లేదు. రాజకీయ నాయకులకు మాత్రం కొంచెం మంచి ఫలితమే ఏర్పడుతుంది. రాజకీయ నాయకులు పర్వాలేదు నడుస్తోంది, తనని ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ప్రోత్సహించడం అనేది రాజకీయ నాయకులకు మాత్రం కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి మే నెలలో జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇక 90% వరకు కూడా ఆరోగ్యం పట్ల అందరూ జాగ్రత్తగా ఉండవలసిందే. కర్కాటక రాశి వారిలో చాలా వరకు కూడా భుజానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
వీళ్ళకి ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు ఈ నెల?
ఇదివరకట్లాగానే ఆర్థిక స్థితిలో వచ్చేటువంటి మార్పు ఏమి ఉండదు. వ్యాపార రంగానికి అయితే అసలు శ్రీకారం మే నెలలో వద్దు.